అభ్యర్థులు ఇద్దరున్నారు ఇక్కడ సురేష్ కుమార్ షెట్కర్ గారు ఆయన జీవితం వాళ్ళ నా తాత ఎమ్మెల్యే వాళ్ళ నాయన ఎమ్మెల్యే కొన్ని ఎమ్మెల్యే ఎంపీ కుటుంబం లైఫ్ లాంగ్ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం అవైలబుల్ ఉంటారు గతంలో బిఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీవీ పాటిల్ అనే వ్యక్తి పది సంవత్సరాలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు వీపీ పార్టీలు గుర్తుపడతారు అంటే ఎవరు గుర్తుపెట్టారు ఆయన ఎవరని కూడా తెలియదు ఆ వ్యక్తి జస్ట్ ఖండ్వా మార్చుకున్నాడు పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు ఖండువా మార్చుకొని భారతీయ జనతా పార్టీ ఖండువా మీద వస్తున్నారు ఆయన ఏ గ్రామము తిరగలేదు ఏ ప్రాంతానికి రాలేదు ఒక దిష్కరాలి ఇదే సురేష్ చెట్కర్ గారు ఇలా నాందేడు రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదరంతా అలిసి అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితో ఇంత పెద్ద రోడ్ శాంక్షన్ తీసుకొచ్చినాం రైల్వే గేట్ అలాంటి ఏ ఏదానికైనా రైల్వే కేంద్రంలో కోఆర్డినేట్ చేసుకున్నాం నేను మీ ద్వారా బీబీ పాటిల్కు ఛాలెంజ్ చేస్తున్నా మీ పది సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపించండి ఈ టోటల్ జైరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసేది ఒక విషయంలో చేయలేదు దాని తర్వాత మీరు ఐదు ఆరులో ఐదు చేసి నమోదనం మర్చిపోయిండు ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ ఓనీ నర్సెస్తో మా కేవలం తొమ్మిది వేల పది వందలు పైసలు నాలుగు వేల చుల్ల ఐదు వందల నర్సెస్ తొమ్మిది వందల మొత్తం ముప్పై ఒక వేలు మాకు నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు మా అందరి కలిపి థర్టీ వన్ థౌజండ్ యువకులకు జాబ్ ఇచ్చినము ఇది అలా గ్యారంటీలో లేదు చెప్తాను గ్యారెంటీలో లేని కూడా గవర్నమెంట్ నైంటీ డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారెంటీలు కూడా కంప్లీట్ చేస్తాం హరీష్ రావు చెప్పే ముందు ఆ ఆస్వాన్ పే తూకేతో తూక నెంబర్ గిడతా మీరు పది సంవత్సరాలు ఏమి గిలవి ఏమైంది దళిత ముఖ్యమంత్రి ఏమైంది మూడు ఎకరాల భూమి ఏమైంది మైనారిటీ రిజర్వేషన్ ఏమైంది ఎస్టీ రిజర్వేషన్ ఏమైంది మీ ఇంటికి ఉద్యోగాలు ఏ ఏం ఎక్కడ డెవలప్ అయింది ఏమైంది ఎక్కడ ఉన్నాయి అంటే వైద్య విద్య అన్ని ఖతం చేసినారు మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద ఇయ్యమంటున్నారు క్యాండిడేట్కు చూడకుమంటున్నారు ఇక డైలీ మోదీతో అమ్మ హైరాబాద్ ప్రజలు పోయి మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు అతడే బీబీ పాటిల్ పది సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు కానీ మోదీ గారికి వేయండి మోదీ గారు చేయరు ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రజలు అన్నీ చూస్తున్నారు మా సురేష్ చట్కర్కు భారీ మెజార్టీతో జహీరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నాను